చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండల కేంద్రంలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ- భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటిస్తున్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి విజయోత్సవ యాత్రను తలపించింది. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి గంగవరంలో మొక్కజొన్న, కరెన్సీ గజమాలతో ఘన స్వాగతం, అడుగడుగున హారతులు, పూల వర్షంతో ముంచెత్తిన అభిమానులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి పలమనేరు నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా తనను నియమించడం, అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ గత ప్రభుత్వంలో మేము తప్పులు చేశాము, ఈసారి తప్పకుండా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసి తీరుతామని హామీ ఇవ్వటం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
తీస్తాం, మీరు పోండి, మీరు పోండి. అందరూ రావాలప్ప.
ఇంటింటి తెలుగుదేశం ఇంటింటి తెలుగుదేశం కోసం మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు మన ప్రియతమ నేత అమరన్న గారికి స్వాగతం తెలుపుతున్నాం. అలాగే అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇంటింటికి తెలుగుదేశం అంటే ఏంటంటే మన కోసం, మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం అమరన్న గారు చేసిన యజ్ఞమే. అందులో మనము ఒక సమితిలో అవుదాం. వాళ్ళకి చెప్పాలంటే అమరన్న గెలుపు కోసం మనం ఎరైనా అవుదాం, సొరైనా అవుదాం. ఈరోజు అమరన్న గారి చేతుల మీదుగా నేను సైతం అమరన్న గెలుపు కోసం బ్యాడ్జ్ ని రిలీజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నేను సైతం నేను సైతం మనమందరం సంసిద్ధమా అమరన్న గెలుపు కోసం, అమరన్న గెలుపు కోసం. అలాగే యువగళం లో లోగో తరపున యువగళం తరపున ఒక జెండాను ఆవిష్కరిస్తున్నాము. యువగళం అమరన్నే మన బలం, యువగళం అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం. ఇప్పుడు ఆ అన్నగారిని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈరోజు గంగవరం గ్రామ పంచాయతీ సాయినగర్ లో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంలో మీరు చూపిన అభిమానం, మీరు స్వా మీరు ఇచ్చినటువంటి స్వాగతం మనస్ఫూర్తిగా కూడా మీ అభిమానాన్ని నేను మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం లేక రావడం తథ్యం. అదేవిధంగా అటు తెలుగుదేశం జనసేన రెండు పార్టీల అభ్యర్థులుగా నన్ను ఈ రోజు నియమించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ వద్దకు పంపించడం జరిగింది. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కావడానికి మీరందరూ కూడా ముఖ్యంగా యువత ముందుండి నడపాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులెత్తి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
అమర గారి.
ఒట్టి టెంకాయ దగ్గర దానికి దగ్గు మంది. పార్టీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం, మీరందరూ ఇంత అభిమానంగా సాదరంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మొట్టమొదటగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి అటు తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు పార్టీ అధ్యక్షులు పలమనేరు నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేయడం, ఎంపిక చేసి ప్రజల వద్దకు వచ్చే సందర్భంలో మొట్టమొదటగా గంగవరం గ్రామానికి నేను రావడం, ఈ గ్రామంలో మీరు ఇంత ఘనమైనటువంటి స్వాగతం ఇవ్వడం, ఈరోజు ఈ ఊర్లో నేను తిరుగుతూ ఉంటే ప్రతి ఇంట్లో కూడా గత ఎన్నికల్లో తప్పు జరిగింది, ఈ ఎన్నికల్లో మేము తప్పు సరిచేస్తాం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి తీరుతామని చెప్పి గ్రామస్తులందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా చెప్పడం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా కార్యక్రమాలు అటు గ్రామాభివృద్ధి కానీ అటు కొంత ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యల పట్ల కానీ చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మళ్ళా తెలియజేస్తూ, రేపు మళ్ళా మీ అందరి అభిమానంతో మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా రేపు శాసనసభ ఎన్నికల్లో మీరు గెలిపించిన తర్వాత తప్పనిసరిగా ఈ గ్రామానికి సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం అయినా నేను ఇక్కడే పలమనేరులోనే ఉంటా, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా, ఇక్కడే మీతోనే కలిసి ఉంటా. మీరు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నా దగ్గరకు నేరుగా వస్తే తప్పకుండా అవి పూర్తి చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అటు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎంపిక చేసి నన్ను పంపించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.